రా రండి. ఓకే,
కదా, కొంచెం వెనక్కి వచ్చేసేయండి ఇంకా.
ముందుకు వద్దులే.
Okay.
One not four vehicle, అదేవిధంగా మున్సిపాలిటీలో కొన్ని వెహికల్స్ థెఫ్ట్ కావడం జరిగింది. దీని మీద పూర్వపరాలు విచారించి దీంట్లో మున్సిపల్ శాఖలో పనిచేస్తున్న అధికారుల పాత్ర ఉంది. గతం నుంచి జరుగుతున్న పూర్వపరాలు విచారించి కఠిన చర్యలు తీసుకోమని డిమాండ్ చేస్తున్నాం. ఇక్కడ ఎఫ్ వన్గా పనిచేస్తున్న నరసింహులు అనే వ్యక్తి ముఖ్యంగా పాత్ర అధికంగా ఉంది. శానిటరీ ఇన్స్పెక్టర్లుగా ఉన్నారు.
ఎవరు ఎవరు సార్?
నరసింహులు
ఆయన క్యాడర్ ఏంటి sir?
F one clerk clerk అర్హత లేని వాళ్ళు ఆ క్యాడర్కి ఇచ్చారు. గతం నుంచి కానీ వీళ్ళు చేస్తున్నారు. గతం నుంచి కానీ ఇట్లా జరుగుతున్నాయి, ఇప్పుడు వస్తున్నాయి కాబట్టి ఇప్పుడు బయటపడినాయి. మూడు నుంచి నాలుగు ట్రాక్టర్లు ఇక్కడనే, ఆటోలు ఐదు ఆటోలు, అదేవిధంగా పాత మున్సిపాలిటీ ఆఫీసులో ఉన్నటువంటి రెండు ట్రాక్టర్లు. కఠినమైన చర్య తీసుకోవాలి. ప్రభుత్వ ఆస్తులకే ఈరోజు రక్షణ లేకుండా పోతే ప్రైవేటు వాళ్ళకి ఏ విధంగా ఉంటుందో మీరు ఆలోచించండి. ప్రజా ఆరోగ్యం కోసం, ప్రజల అవసరాల కోసం, ప్రజా అవసరాల కోసం అత్యవసరంగా ఆరోగ్యం బాగాలేకపోతే అంబులెన్సులకు ఫోన్ చేస్తాం. అలాంటి అంబులెన్స్లు ఈరోజు వాటికి రక్షణ లేదు. మున్సిపల్ పరిధిలో ఉన్నటువంటి ఆఫీసులో ఉన్నటువంటి ఇష్టానుసారంగా వాళ్ళ పేర్లు వీళ్ళ పేర్లు వాడుకొని కొంతమంది ఏంటంటే అధికార పార్టీ అండదండలని కొంతమంది చెప్పారు. మాకు దీనికి ఎలాంటి సంబంధం లేదు. మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారు మంత్రివర్యుల పేరు కానీ యూజ్ చేశారు. ఎలాంటి వాళ్ళైనా ఎవరైనా వాళ్ళ మీద కఠిన చర్య తీసుకోండి, కేసు ఫైల్ చేయండి, లోపలేయండి, సస్పెండ్ చేయండి, ములాజే ఉండదు. దాని మీద ఎంతవరకైనా చర్య తీసుకోండి అని మేము డిమాండ్ చేస్తున్నాం.